అమ్మా సరిపోతుందిరా బాబోయ్, నడుము పోతుంది. Hello everyone, welcome back to my channel. ఎంత కష్టంగా ఉందంటే ఫ్రెండ్స్, అంత కష్టంగా ఉంది అసలు. పని అయితే అసలు చేయొద్దన్నారు. సపరేట్గా ఒక వీడియోలో చెప్తా, సపరేట్గా ఒక వీడియోలో చెప్తా ఏ అని అన్నాను కదా, అది ఇదేనమాట. చెప్తాను ఫ్రెండ్స్, దాన్ని చెప్తాను. కూర్చుంటే మొత్తం సపోర్ట్ తీసుకొని కూర్చోవాలని చెప్పారు అనమాట. మనకు ఒట్టప్పుడు ఇల్లు సర్దుతున్నప్పుడు అనవసరమైనవి అన్నీ చాలా కనబడతాయి, కానీ అవసరమైనప్పుడు మాత్రం ఒక్కటి కనిపించదబ్బా. నేను డెలివరీ టైంలో పొట్ట తగ్గడం కోసం పట్టే తీసుకున్నాను. అది బ్యాక్ పెయిన్ కూడా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూస్తే ఇల్లు మొత్తం వెతికినా కనిపిస్తుంది. ఇప్పుడు దాని అవసరం చాలా ఉందన్నమాట. కనిపించకపోతే కొనేదే, చేసేది ఏం లేదు ఫ్రెండ్స్. ఇగో ఇట్లయితే ఇగో ఇట్లా టవల్ కట్టు వేసుకొని చేస్తున్నాను. బట్ ఎక్కువసేపు నిలబడొద్దన్నారు. కొద్దిసేపు కొద్దిసేపు ఎక్కువసేపు నిలబడొద్దు, ఎక్కువసేపు కూర్చోవద్దు అని చెప్పినారనమాట. కూర్చున్నా కానీ బెండ్ అవ్వకూడదు అన్నారు. ఈ మధ్య ఒక మన ఫాలోవర్ ఒకరు, నువ్వు బాగా బెండ్ అవుతున్నావు అక్క, బాగా బెండ్ అవుతున్నావు అక్క, చూసుకో చూసుకో అని చాలాసార్లు అన్నారు. నాకు అప్పుడు అర్థం కాలే, కానీ ఇప్పుడు అర్థమైంది. నేను హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్ కూడా అదే అంటారు, నువ్వు వంగి నడుస్తున్నావు అమ్మ, నువ్వు వంగిపోతున్నావు అని అన్నారన్నమాట. సో నాకు అప్పుడు ఫాలోవర్ అప్పుడు గుర్తొచ్చారనమాట. ఆ ఫాలోవర్ కూడా అట్లా అన్నారు కదా అని చెప్పేసి విపరీతమైన నడుము నొప్పి ఎందుకంత సడన్గా వచ్చిందో ఏమో కానీ, చే బలం మీద ఉన్నంతసేపు బాగానే చేస్తాం ఫ్రెండ్స్. బలం తగ్గినప్పుడే అన్ని డిసీజెస్ అన్నీ బయటపడతా ఉంటాయి. బట్ ఇప్పుడైతే సర్వెంట్ని పెట్టుకోకైతే తప్పదు. వెనక కంపల్సరీ కనీసం బట్టలు ఆరేస్తానికి కాలు కూడా ఎత్తొద్దని చెప్పారన్నమాట. ఇలా ఇలా వంగకూడదని చెప్పారు. ఒకవేళ కింద ఏమైనా పడినా తీసుకోవాలంటే ఇట్లా మోకాళ్ళ మీద కూర్చొని పాదాలు మొత్తం నేల కాని విధంగా పాదాల మీద మోకాళ్ళ మీద కూర్చొని ఇట్లా తీసుకోవాలంటే అమాంతం బాడీని బెండ్ చేయొద్దంట. కానీ మెడిసిన్స్ వాడుతున్నాను. విపరీతంగా ఆకలి అవుతుంది, విపరీతంగా నిద్ర వస్తుంది అనమాట. బాగా రెస్ట్ తీసుకుంటున్నా. మేబీ ఇదే లాస్ట్ వీడియో అయ్యో అవ్వచ్చు, ఇంకా నేను చేయకపోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే కంప్లీట్గా రెస్ట్ అనేది చాలా అవసరం అనమాట. చంద్ర గారు అయితే ఏ పనైనా చేస్తారు కానీ అండి, కుకింగ్ విషయంలో చాలా హెల్ప్ చేస్తారు. కానీ అంట్లు మాత్రం తోమించాను ఫ్రెండ్స్. నేనైతే ఏదైనా కానీ అంట్లు మాత్రం తోమి నాకు నచ్చదు మగోళ్ళు అంట్లు తోమితే. మళ్ళీ కుకింగ్ విషయంలో ఎంత హెల్ప్ అయినా చేయమంటా కానీ అంట్లు మాత్రం నేను ఎంత కష్టమే నేను తోముకుంటా. ఇంటి పని మాత్రం నేను ఎంత కష్టమే చేసుకుంటా.
అమ్మ బాబాయ్, ఇగో ఎట్లా పడితే ఇట్లా వంకర కూర్చోవద్దంట. ఇగో ఇట్లా గోడ సపోర్ట్ తీసుకొని కూర్చో కూర్చోవాలి, చక్కగా ఉండాలి, స్ట్రైట్గా ఉండాలని చెప్పారనమాట. ఏ మాత్రం వంకర కూర్చున్నా కానీ దాని ఎఫెక్ట్ పడుతుందని చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక ట్వంటీ డేస్ ఫిజియోథెరపీ ఉందండి. అది పెయిన్ తగ్గేంత వరకు రమ్మన్నారు. ఈ ఇరవై రోజులు ఫిజియోథెరపీ అండ్ ప్లస్ మెడిసిన్స్ తీసుకున్న తర్వాత కూడా బ్యాక్ పెయిన్ తగ్గకపోతే అప్పుడు ఎక్స్రే తీస్తారంట, అప్పటి వరకు అయితే తీయరంట. వాళ్ళకు డాక్టర్స్కి వెంటనే అర్థమవుతారు ఫ్రెండ్స్, ఇవి నడవగలుగుతుంది, పెయిన్ ఏ లెవెల్లో ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి అనేది వాళ్ళకు వెంటనే అర్థమైపోద్ది అనమాట. యాక్చువల్గా నేను రుబ్బింగ్ రాయి పట్టానండి ఒకరోజు, దానివల్ల సడన్గా నరం పట్టేసి బ్యాక్ పెయిన్కి వచ్చిందనమాట. సారు ఫోన్ చేసి కనుక్కుంటే ఈ మెడి ఒక మెడిసిన్ ఇచ్చారు, ఈ మెడిసిన్ ఇచ్చారు. సో ఇదే కూడా ఇదే ట్వంటీ డేస్ వాడమన్నారనమాట. ఇంకా నిన్నైతే సారు డాక్టర్ అయితే సర్జరీలో బిజీగా ఉన్నారు, ఇవాళ కలవరు, రేపు కల రేపు కలుస్తారంటే ఈలోపు పెయిన్ తట్టుకోవాలి కదా, అందుకోసమని ఈ ఓమ్ని జెల్ ఒకటి, వాల్ని జెల్ ఒకటి, ఇవన్నీ అన్నమాట. స్ప్రే జెల్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అక్కడ ఉంది, ఇప్పుడు నేను పోయి తేలేను. ఇంకా వచ్చేసి కామినేని ఫ్రెండ్స్, కామినేని హాస్పిటల్లో చూపించుకున్నాను అనమాట. కామినేని హాస్పిటల్లో చూపించుకున్నాను. నాకు హైదరాబాద్ కామినేని తెలుసు కానీ విజయవాడలో ఫస్ట్ టైం కామినేని విన్నాను అనమాట. చాలా పెద్ద హాస్పిటల్, ఆర్థోపెడిక్ డాక్టర్ చూపించారనమాట. కానీ నాకు ఏదైనా సాధారణంగా ఏ రోగం రాదు ఫ్రెండ్స్, వస్తే మాత్రం తొందరగా తగ్గదు, అవస్థ పెట్టి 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 తగ్గుతుంది అనమాట. ఎంత అవస్థ అవుతుందంటే ఫ్రెండ్స్ అంత అవస్థ అవుతుంది. ఏం లేదు, ఇప్పుడు ఇప్పుడు నేను చేయాల్సిన పని రేపు హాస్పిటల్ పోగానే పట్టి తీసుకోవాలి. పట్టి ఉంటే ఏందన్ ఏంటంటే మనకు టూ వీలర్ మీద ట్రావెల్ చేసేటప్పుడు స్పీడ్ బ్రేకర్లు వచ్చినప్పుడు నడుము మీద స్ట్రెస్ పడుతుంటుంది కదా, ఆ బరువు అనేది నడుము మీద పడకుండా ఉండడం కోసం సేఫ్టీగా ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బెల్ట్ అయితే తీసుకోవాలి. ఇవాళ ఫిజియోథెరపీ చేయించుకున్నాను, కొంచెం రిలీఫ్ అనిపించింది, అమ్మయ్య అనుకున్నాను. ఆ బండి మీద అంత దూరం నుంచి అసలే మన ఆంధ్ర రోడ్ల సంగతి తెలిసిందే కదా, ఆ రోడ్డు మీద ట్రావెల్ చేసేసరికి పోయిన నడుము నొప్పి కూడా మళ్ళీ తిరగబడింది అనమాట. అట్లా ఉందన్నమాట పరిస్థితి. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఒక పక్కనేమో వదిలి వదిలించుకోవడానికి ట్రీట్మెంట్, ఇక్కడేమో తెచ్చుకోవడానికి ట్రీట్మెంట్ అనమాట. పోకుండా ఉండలేము, పోతే తగ్గదనమాట. అట్లా ఉంది పరిస్థితి. సంక్రాంతి పండగకి ఇంటికి వెళ్ళాను కదండి. ఇట్లా అమ్మకి చెప్తే నువ్వు అసలే బ్యాక్ పెయిన్ ఉందని చెప్పినావు, అస్సలు ఏమాత్రం ముగ్గులేయకు, కింద కూర్చొని ముగ్గులు వేస్తే అమ్మంతం పెయిన్ ఎక్కువవుతుంది, నువ్వు అసలు ముగ్గులు వేయవాకని చెప్పేసి, కావాలంటే వచ్చి చూడు, నేను వద్దనను, నువ్వు మాత్రం వేయవాకని చెప్పారన్నమాట. పైన ఆంటీ వేస్తే నేను వీడియో చేశాను అనమాట. చిన్న కర్ర ముగ్గులు అనేది పక్కన నేను నా తృప్తి కోసం నేను వేయకుండా ఉండలేకపోయాను అనమాట. ఇండిపెండెంట్ హౌస్ కదండి, ప్లేస్ ఉంది కదా, వెయ్యాలనిపించింది.
సో నిన్న అయోధ్య బాలరాముని ప్రాణప్రతిష్ఠ కాబట్టి నా ఇంట్లో కూడా ముగ్గు రంగు వేసుకోవాలి కదా అని చెప్పేసి ఇక్కడ బయట వాకిట్లో ఎందుకు తులసి కోట దగ్గర రంగులు ముగ్గులేసి రంగులు పెట్టి ఇల్లు తుడిచి ఇల్లు తుడిచి తుడిచి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి అంతా చేసేసరికి బాడీ విపరీతంగా స్ట్రెస్ అయిందనమాట. బాగా స్ట్రెస్కి లోనే పెయిన్స్ బాగా ఎక్కువైనాయి అనమాట. సో ఇంకా పూజ అయిపోగానే పడుకున్నానండి. పడుకున్నాను ఈవినింగ్ ఈవినింగ్ సెవెన్ థర్టీ అట్లా అయింది పడుకున్నాను. ఎప్పుడు లేసాను, తొమ్మిదింటికి లేసాను అనమాట. తొమ్మిదింటికి లేస్తే కింద ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట కాబట్టి కింద కూడా సాంస్కృతిక కార్యకలాపాలు, మంచిగా డ్యాన్సులు ఇసుంటి ప్రోగ్రామ్స్ పెట్టారనమాట. సరే తొమ్మిది అయింది, ఇంకా జరుగుతూనే ఉన్నాయి, పోదామని అనుకుంటే చంద్ర సార్ అన్నారు విపరీతమైన దోమలు ఉన్నాయి, పోతే అల్లాడిపోతాను అన్నారు. నాకు వీడియో లేకుండా ఏం లేదు, నేను కిందకి పోకుండా ఏం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ముందు కోలుకోవాలి అని చెప్పేసి పడుకున్నాను అనమాట. సో కొంతమంది అయితే తీసినారు కానీ ఎవరైతే షేర్ చేయలేదు ఫ్రెండ్స్. సో ఎనీవే నా ఇంట్లో అయితే దేవుని పెట్టుకుని దీపం పెట్టుకున్నాను, ఇదన్నమాట. ఫ్రెండ్స్ ఫస్ట్ నేను రేపు నేను హాస్పిటల్లో పోగానే చేయాల్సిన పని బెల్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. బెల్ట్ తీసుకుంటే ముందు ఈ నడుము మీద స్ట్రెస్ పడకుండా ఉంటుంది అనమాట. ఎంత విపరీతమైన పెయిన్ అంటే, ఈ పెయిన్ ఎప్పుడు చూశానంటే మా పెద్ద అబ్బాయి పుట్టిన మూడేళ్ళప్పుడు సఫర్ అయ్యా బాగా. ఇక తప్పదన్నప్పుడు కొన్నాళ్ళు సర్వెంట్ని పెట్టుకున్నా. హైదరాబాద్లో బాగానే దొరుకుతారండి సర్వెంట్లు, కానీ ఇక్కడ మాత్రం చాలా షార్టేజ్ అనమాట, చాలా షార్టేజ్. ఇప్పుడు తోమేసి వచ్చానండి అంట్లు, ఇప్పుడు తోమేసి వచ్చాను. అసలు ఎక్కువసేపు నిలబడొద్దన్నారు, వంగకూడదన్నారు, బరువు పెట్టకూడదన్నారు, ఏం మాత్రం అసలు బరువు అనేది పట్టకూడదని చెప్పేది అనమాట. ఈ నడుము ఇక్కడ మన అన్కాన్షియస్ ఇంజక్షన్ వేస్తారు కదండి పిల్లలు పుట్టేటప్పుడు, ఆ నొప్పి కానించి ఈ గూడ ఈ ఈ మెడకాయ వరకు ఇక్కడ ఈ నరం లాగి నొప్పి రావడం వల్ల ఇక్కడ తల తిరుగుతుంది అనమాట. ఒక్కోసారి సడన్గా చక్కర వచ్చినట్టు అవుతుంది. సో ఇంకా నాకు అనిపిస్తుంది ఇంకా వీడియోలు నేను చెయ్యలేనేమో, ఇంకా డ్రాప్ చేద్దాం ఆపేద్దాం అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ కూడా ఇంపార్టెంటే కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రెస్ట్. ఈ ట్వంటీ డేస్ మాత్రం ఎలాంటి పని చేయొద్దు, బాగా రెస్ట్ తీసుకోవాలి, ఎలాంటి బరువులు పట్టకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నమాట. ఇదన్నమాట ఫ్రెండ్స్. నేను ఆపేస్తే ఆపేయచ్చు వీడియోలు, ఇంకా చేయగలిగింది ఏం లేదు. కుసేపు కూర్చోలేకపోతుంది, అదే ప్రాబ్లం, కుసేపు కూర్చోలేకపోతుంది. కాళ్ళు అయితే గుంజేస్తున్నాయి ఫ్రెండ్స్, విపరీతంగా గుంజేస్తున్నాయి కాలు చేతులు అయితే. ఇంకా రేపు వచ్చేది సమ్మర్ కదా, ఇంకా బీభత్సమైన డస్ట్ వస్తూ ఉంటుంది. ఎంత చేసుకున్నా కానీ చేసుకుంటూనే ఉండాలి, చేసుకుంటా. నాకైతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది, చాలా నరకంగా ఉందన్నమాట. ఎంత నరకంగా ఉందంటే అసలు ఆ పక్కన పొలాల నుంచి వచ్చే తెల్ల పొట్టు ఎండకు కంకులు పగిలి గాలికి వీర విహారం చేస్తుంటుంది. అదంతా ఇంట్లోకి వస్తుంది. నాలుగు అసలు తలుపులు వేసుకోకుండా తలుపులు తీస్తే అదంతా మెష్ డోర్లకు పట్టేస్తుంది. క్లీన్ చేసుకోకుండా ఒకసారి తినే తిండిలోనే పడతా ఉంటుంది అది. అండ్ వెనక విషయం గురించి చెప్పాలో వద్దో నాకు తెలియదు కానీ ఫ్రెండ్స్, వాళ్ళకైతే కంప్లైంట్ చేస్తేనే మంచిది అనుకుంటా. అసలు నేను ఎందుకు తీసుకున్నానా ఇల్లు అయితే హౌస్ అయితే అనిపిస్తుంది. ఒక సర్వేట్లు మంచిగా ఉండరు, మంచిగా దొరకరు. ఏ విపరీతమైన డస్ట్, విపరీతమైన డస్ట్. అసలు ఖాళీ చేసి వెళ్ళిపోతే మంచిగా ఉంది అనిపిస్తుంది. నాకున్న జాబ్ని బట్టి నడుచుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అసలు ఇంట్లో పని ఎంతైనా చేసుకోవచ్చు కానీ బయట నుంచి వచ్చే డస్ట్ ధూళి మాత్రం చేసుకోవాలంటే ఇప్పుడు సమ్మర్ కదా, విపరీతంగా విపరీతంగా వస్తుంది అన్నమాట. చేసుకోవడం చాలా కష్టం. ఎంత పని వాళ్ళు చేసినా కానీ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు కానీ ఇంకా వేరే పని వాళ్ళు చేయరండి, చేయరన్నమాట. ఓకేనా friends, thanks for watching, thank you, bye bye. Take care. ఇంకా వీడియోలు అయితే చేయలేకపోవచ్చండి, విపరీతమైన బ్యాక్ పెయిన్ అసలు. ఒకవేళ రెస్ట్ దొరికిన తర్వాత బ్యాక్ పెయిన్ తగ్గిన తర్వాత చేస్తే చేయొచ్చేమో, చెప్పలేనండి. ప్రజెంట్ అయితే చేయలేనని అనిపిస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.